హలో ఆల్, ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి. మరి ఈ బీరకాయ పచ్చడిలో ఎన్నో ఆరోగ్య గుణాలు అనేవి ఉన్నాయి. బీరకాయ చలువ చేసే గుణం ఉంది, శరీరంలో ఉన్న అధిక వేడిని తగ్గిస్తుంది. కాబట్టి సమ్మర్ సీజన్లో ఎంత ఎక్కువగా బీరకాయని తీసుకుంటే అంత మంచిది. బీరకాయ చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. కాబట్టి కాన్స్టిపేషన్తో బాధపడే వారు తప్పకుండా తీసుకోవాలి ఈ బీరకాయని. మరి బీరకాయలో ఏసీ విటమిన్లతో పాటు మెగ్నీషియం, కాల్షియం అధిక మోతాదులో ఉండడమే కాకుండా ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంపొందించుతుంది. మరి మనము ఇప్పుడు మన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. బీరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బీరకాయ, అలాగే టమాటాలు. అందులోకి కావాల్సినవి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, చింతపండు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, అలాగే పసుపు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు, అలాగే నూనె. ముందుగా బీరకాయలను కట్ చేసుకోవాలి, అలాగే టమాటాని కూడా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. బీరకాయ పచ్చడి కోసం బీరకాయలు అలాగే టమాటాలు కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె కాస్త వేడయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకోవాలి. నేను బీరకాయలను ఇలా లావు ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చడికి ఇలా కట్ చేస్తే సరిపోతుంది. అలాగే ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాము. బీరకాయలతో పాటు టమాటాలు కూడా మగ్గిపోతాయి. అలాగే ఇందులో చింతపండు కూడా వేసుకుందాం. ఇందులో కాస్త ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గుతుంది. ఇందులో కాస్త ఉప్పు వేసుకుందాం. మూత పెట్టి మగ్గించుకుందాము. బీరకాయలు టమాటాలు మగ్గించుకోవడానికి పక్క స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో మనము కాస్తంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో 15 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా పచ్చిమిరపకాయలతో పాటు పల్లీలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఒక 5 వరకు. పల్లీలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి, ప్లేట్లో తీసి పెడదాం. ఇవి చల్లారినాక మిక్సర్ గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. బీరకాయ టమాటా మంచిగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. మిక్సర్ గ్రైండర్లో పల్లీలు పచ్చిమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. బీరకాయ మిశ్రమాన్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిలోకి పోపు పెట్టుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, 1 స్పూన్ వరకు శనగపప్పు, అలాగే మినప్పప్పు, కొద్దిగా పసుపు, అలాగే ఒక 5 వెల్లుల్లిని దంచుకొని వేసుకుందాము. కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు వేసుకుందాము.
ఫైనల్గా కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. పోపు రెడీ అయిపోయింది. పోపును పచ్చడిలో వేసి కలుపుకుందాము. అలాగే పోపులో సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ప్లెయిన్ రైస్లో నెయ్యి వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి నేను చేసిన బీరకాయ పచ్చడి మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.